మారుతున్న అవసరాలకి అనుకూలంగా రైతుల పెట్టుబడి తగ్గించేలా చీడపురుగులు, పురుగు మందుల నిరోధకతను ప్రభావం చేయకుండా రెండు శక్తివంతమైన రసాయనాలను కలిపి తయారు చేసిన పురుగు మందు జిఎస్పి కంపెనీ వారి లైగర్.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వ్యవసాయ రంగానికి సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మీ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
జిఎస్పి కంపెనీ లైగర్ పురుగు మందును Methoxyfenozide ఇరవై శాతం, Chlorantraniliprole ఐదు శాతంలను కలిపి తయారు చేయడం ద్వారా రసం పీల్చే పురుగులైన తామర పురుగులు, నల్లి మరియు కాయతొల్చే గొంగళి పురుగులను అలాగే విస్తృత శ్రేణి చీడపీడలను నియంత్రించడానికి రూపొందించబడింది. లైగర్ మొక్కల నిరోధకతను పెంచడానికి మరియు వివిధ పంటలకు రెండు విధాల రక్షణ చర్య అనగా Methoxyfenozide కీటకాల పెరుగుదల నియంత్రకంగాను, Chlorantraniliprole పురుగుల్లో కాల్షియం అయన్ సమతుల్యతను దెబ్బతీసి పురుగులను పక్షవాతంకి గురి చేసి తద్వారా మరణించేలా చేస్తుంది. ఇది ఆరోగ్యకరమైన మొక్కల పెరుగుదల, మెరుగైన దిగుబడికి సహాయపడుతుంది. జిఎస్పి కంపెనీ వారి లైగర్ను వంకాయ, టమాటా, బెండకాయ, మిరప, కాకర, సోయాబీన్, పత్తి, చెరకు, క్యాబేజీ, వరి, గోధుమ, శనగ, కంది, పెసళ్ళు, పప్పుధాన్యాలు మరియు కూరగాయ పంటల కోసం సిఫార్సు చేయడం జరిగింది. జిఎస్పి కంపెనీ వారి లైగర్ ఎకరా మోతాదు రెండు వందల మిల్లీలీటర్లు. దీని ధర మరియు మరింత సమాచారం కోసం కామెంట్ చేయండి. ధన్యవాద్.
రైతు సోదరులకి నమస్కారం. నేను మీ Farmer Care_రైతు సంరక్షణ అగ్రి యూట్యూబ్ ఛానల్.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పంట పొలాల్లో వచ్చే వివిధ రకాల కీటకాలు, తెగుళ్ళు, కలుపు మరియు వాటి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించిన శాస్త్ర సాంకేతికను తెలుసుకోవడానికి మీ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.